జిల్లా పరిషత్ భూములు భూముల్లో ఆక్రమణ తొలగించాలి. జిల్లా పరిషత్ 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 భూముల్లో ఆక్రమణ తొలగించాలి.
కాపాడాలి జిల్లా పరిషత్ భూముల్ని, కాపాడాలి జిల్లా పరిషత్ భూముల్ని, జిల్లా పరిషత్ భూముల్లో
కాపాడాలి. అక్రమణ తొలగించాలి.
జిల్లా పరిషత్ భూముల్లో జిల్లా పరిషత్ భూముల్లో జిల్లా పరిషత్ భూముల్లో
ఆక్రమణ తొలగించాలి. ఆక్రమణ తొలగించాలి. ఆక్రమణ తొలగించాలి.
కాపాడాలి జిల్లా పరిషత్ భూముల్ని,
కాపాడాలి జిల్లా పరిషత్ భూముల్ని.
జార్జిపేట గ్రామ పంచాయతీకి చెందినటువంటి జిల్లా పరిషత్ భూముల్లో ఇరవై ఏడు మందిని ఇరవై ఏడు మంది ఆక్రమించడం జరిగింది. దీనిపై రెండు వేల పదిలో మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయగా దీనిపై ఎంపీడీ గారు నాతిపక్కసరావు గారు స్పందించి ఎంక్వైరీ కూడా చేసినారు. ఎంక్వైరీ చేసి జిల్లా పరిషత్ భూములన్నీ నిర్ధారించినారు. నిర్ధారించిన వెంటనే పై అధికారులకు తెలియపరిచి నోటీసులు కూడా ఇచ్చినారు. ఈ నోటీసులు అంటి అంటించడంతో వారం రోజులు అక్రమాలు తొలగించాలని నోటీసులు ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు రాజకీయ పరంగా మరి ఈ జిల్లా పరిషత్తులు ఆక్రమణదారులు వెంటనే రాజకీయ పరంగా ఆ ఉన్నంత ఎంపీడీఓ గారిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. జిల్లా పరిషత్ ట్రాన్స్ఫర్ జరిగింది. అప్పటి నుంచి కూడా కోర్టులో వేయడం కూడా జరిగింది. తర్వాత మొన్న కోర్టు కూడా తీర్పు ఇచ్చేసింది జిల్లా పరిషత్ భూములని స్పష్టంగా తెలిసింది. అయితే అనేక సార్లు మేము జిల్లా పరిషత్ భూముల కోసం మరి కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ జిల్లా పరిషత్ భూములు ఇరవై ఏడు మంది ఆక్రమించి మరి కొంతమంది లక్షలాది కోట్లాది రూపాయలుగా ఈ అక్రమదారులు అమ్ముకోవడం చేయడం జరుగుతుంది. అది ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల రూపాయలు అద్దెలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి పండుగ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ భూమిలో మిగిలిన ముప్పై సెంట్లలో కూడా కోడి పందాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కోడి పందాల ద్వారా లక్షలాది రూపాయలు వస్తున్నాయి. దీన్ని కొంతమంది దారులు పంచుకుంటున్నారు. అయితే ఈ జిల్లా పరిషత్ ఆక్రమించిన దారులు ఇక్కడ జార్జిపేటకు సంబంధించిన స్థానికులు మాత్రం ఎటువంటి స్థానికులు కాదు. యానంలో సంబంధించిన వాళ్ళు, కొంతమంది నీలపల్లికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎటువంటి జిల్లా పరిషత్ భూములు ఆక్రమించిన వారు స్థానికులు కూడా కాదు. కావున మా డిమాండ్ ఏంటంటే ఇప్పటికైనా మేము అనేక సార్లు కలెక్టర్ ఫిర్యాదు చేస్తున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ వారు స్పందించి ఈ ఈ జిల్లా పరిషత్ భూముల్లో ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళకి నిరుపేదలకి ఈ జిల్లా పరిషత్ భూముల్లో షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రభుత్వ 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 సొమ్ము దుర్వినియోగం అవ్వకుండా మరి స్థానికులకి మరి నిరుపేద స్థానికులకి షాపింగ్ కాంప్లెక్స్ తక్కువ అద్దెకి ఇవ్వాల్సిందిగా మా డిమాండ్.